Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ 13. ఆకృతి చెప్పింది అంతా విన్న శ్రీ పెదవులు అందంగా విచ్చుకుంటాయి చిరునవ్వుతో. ఆకాష్, అఖిల్ ఆశ్చర్యంతో ఫ్రీజ్ అయిపోతారు ఆకృతి టాలెంట్కి. 10 నిమిషాల్లో ఒక క్లాత్ రెండు భిన్న వయసుల వారికి ఎలా డిజైన్ చేయాలో సూపర్గా చెప్పిన ఆమె టాలెంట్కి బొమ్మల్లా చూస్తూ ఉండిపోతారు ఆమె వైపు. వాళ్ళని చూసి నవ్వుకుంటాడు అనూప్. హలో అంటూ అనూప్ పిలవగానే తేరుకుంటారు వాళ్ళు. ఇక నువ్వు వెళ్ళు కృతి. సార్, నేను మంచిగానే చెప్పానా, ఏమైనా మార్చుకోవాలా అంటూ టెన్షన్గా అడుగుతుంది ఆకృతి. గుడ్ అన్న పదం అనూప్ నోటి వెంట రాగానే సంబరపడిపోతూ thank you Sri sir అంటూ చెప్పి వెళ్ళిపోతుంది కృతి. ఆకాష్ వైపు చూసి కళ్ళెగరేస్తాడు అనూప్, ఇప్పుడేమంటావు అంటూ. సూపర్ అంటాను సార్, తను చాలా టాలెంటెడ్, తను పర్ఫెక్ట్గా ట్రైన్ చేస్తాను, తర్వాత ఇద్దరం కలిసి మిమ్మల్ని ఇబ్బంది పడకుండా మంచిగా టీం లీడ్ చేస్తామంటాడు మనస్ఫూర్తిగా. గుడ్. సరే నేను ఇక వెళ్తాను సార్, మీ టైంని ఇంతసేపు నా కోసం ఇచ్చినందుకు చాలా thanks sir. Akash వెళ్ళిపోతాడు ప్రశాంతమైన మనసుతో. ఏమిట్రా ఇదంతా అంటూ అడుగుతాడు అఖిల్ అర్థం కాక. అనూప్ జరిగిందంతా చెప్తాడు. ఓ, ఎంతైనా ఆకృతి మంచి టాలెంట్ ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయి ఏమిటా విచిత్రంగా శ్రీ సార్ అంటూ పిలుస్తుంది. నీకు వర్క్ ఏం లేకపోతే చెప్పు, వర్క్ ఇస్తాను అంటాడు సూటిగా చూస్తూ. నోరు మూసుకోమని అంటున్నాడు అని అర్థమైన అఖిల్, వద్దులేరా బావా, వర్క్ చాలా ఉంది, నేను పోతున్నా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూస్తుండగానే మరికొన్ని రోజులు గడిచిపోతాయి. ఒక ఆదివారం మధ్యాహ్నం లంచ్ చేసి తండ్రి టీవీ చూస్తుంటే మొబైల్ చూసుకుంటూ అక్కడే కూర్చుని ఉంటాడు అనూప్. ఇంతలో బ్రేకింగ్ న్యూస్, భూమిజా నర్సింగ్ హోంలో హత్య అనేసరికి ఈ హాస్పిటల్ పేరు ఎక్కడో విన్నానే అనుకుంటూ టీవీ వైపు చూస్తాడు అనూప్. ఆ హాస్పిటల్ని చూపించగానే ఆ రోజు స్వామీజీ కనిపించింది ఇదే హాస్పిటల్ ముందు కదా అన్నది గుర్తుకు వచ్చి ఇంట్రెస్టింగ్గా న్యూస్ చూడటం మొదలు పెడతాడు అనూప్. భూమిజా నర్సింగ్ హోంలో ఈరోజు మధ్యాహ్నం సుమారు 2 గంటలకు హత్య జరిగింది. అసలు ఏ ఆరోగ్య సమస్య ఉన్నా కూడా ఇక్కడికి వస్తే సమస్య తీరి ఆరోగ్యంగా ఇంటికి వెళ్తారు. అందుకే ఈ హాస్పిటల్కి అంత పేరు వచ్చింది. ఆ భూమాతకి ఎంత ఓర్పు ఉందో ఇక్కడ ఉన్న డాక్టర్స్కి కూడా అంతే ఓర్పుతో ట్రీట్ చేస్తారు అని పేరు. అందుకే ఈ హాస్పిటల్కి పేరుకు తగ్గట్టే భూమాతతో పోలుస్తారు. అందుకే చాలామంది అంటూ ఉంటారు అందరి ఆరోగ్యాలకు నిలవు ఈ భూమాత కొలువు అని. కానీ ఇటువంటి హాస్పిటల్లో హత్య జరగడం చాలా విచారకరం అంటూ రిపోర్టర్స్ టీవీలో ఏదేదో చెప్తూ ఉంటారు. అనూప్ షాక్తో బొమ్మలా ఉండిపోతాడు. రిపోర్టర్ ఏం చెప్తున్నా కూడా అతనికి ఎక్కడం లేదు. అతని మైండ్ ఇంత క్రితం వాళ్ళు చెప్పిన అందరి ఆరోగ్యానికి నిలవు ఈ భూమాత కొలువు అన్న మాట దగ్గరే ఆగిపోతుంది. తేరుకున్న వెంటనే నుదురుద్దుకుంటూ ఆలోచనలో పడతాడు, ఈ మాటలు ఎక్కడో చూశాను అనుకుంటూ. 2 నిమిషాల తర్వాత అతనికి గుర్తుకొస్తుంది, ఇవే మాటలు తన కారులో దొరికిన బుక్లో ఉన్నాయి కదా అనుకుంటూ గుర్తుకు తెచ్చుకుంటాడు.
నిజమే, అందులోనే ఉన్నాయి. అంటే ఈ మర్డర్కి ఆ బుక్ ఏమైనా సంబంధం ఉందా అనుకుంటూ ఒక్కసారిగా లేచి నిలబడతాడు. వేగంగా తన రూమ్ వైపు అడుగులు వేస్తాడు. అనూప్ ఎందుకు హడావుడిగా లేచాడో, ఎందుకంత కంగారుగా ఉన్నాడో ఎవరికీ అర్థం కాలేదు. ఏమైందిరా అంటూ అడుగుతారు భరత్ గారు వేగంగా మెట్లెక్కుతున్న కొడుకుని చూసి. ఏం లేదు డాడ్ అంటూనే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ముందుగా అసలు ఆ బుక్ ఎక్కడ పెట్టాడో గుర్తుకు రాలేదు. అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. చివరికి టేబుల్ సురుగులో కనబడగానే బెడ్ మీద కూర్చొని దాన్ని ఓపెన్ చేస్తాడు. ఆరోగ్యాలకు నెలవు భూమాత కొలువు, ముక్కంటి పయనం సాగాలి. అందాల ఆకాశాన నెలవంక విరిసిన రోజు, ఆ అందం చూడటానికి సరిపోవు రెండు నయనాలు. మొదటి రెండు వాక్యాలు చదువుకొని ఎస్, ఇక్కడే చదివాను ఈ వాక్యాలు. అంటే ఈ మొదటి రెండు పదాలకు అర్థం భూమిజ నర్సింగ్ హోమ్నా అనుకుంటాడు. నిజమే అని అతని మనసు చెప్పేస్తుంది. మరి ముక్కంటి పయనం సాగాలి అంటే శివుడా? భూమిజ నర్సింగ్ హోమ్కి దేవుడికి సంబంధం ఏంటి? లేదు లేదు, వేరే అర్థం ఏదో ఉంది. అదేంటో అర్థం కావడం లేదు అనుకుంటూ ఆలోచనలో పడతాడు. అతని బుర్ర పాదరసంలా పనిచేయడం మొదలు పెడుతుంది. వెంటనే ఏదో మైండ్కి రాగానే అతని కళ్ళు పెద్దవవుతాయి. ఆ చనిపోయిన వ్యక్తికి ఇంకా ఈ వాక్యానికి ఏమైనా సంబంధం ఉందా అనుకున్న మరుక్షణమే పరుగున కిందికి వస్తాడు. అసలు అనూప్ కంగారు దేనికో భరత్ దంపతులకు అర్థం కాదు. ఆ టైంలో అర్పిత ఇంట్లో ఉండదు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది. వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఏమైందన్నా అంటూ అడుగుతుంది అంజలి. ఒక్క నిమిషమ్మా అంటూ వాళ్ళు అప్పటికే ఛానల్ మార్చడంతో మరలా ఇంతకుముందు ఛానల్ పెడతా టీవీలో అదే న్యూస్ వస్తూ ఉంటుంది. శ్రద్ధగా వినడం మొదలు పెడతాడు అనూప్. భూమిజ నర్సింగ్ హోంలో ఎంతో పేరున్న డాక్టర్ ఈయన. కానీ అనుకోకుండా హత్య చేయబడ్డారు. ఈ హత్య ఎవరు చేశారో తెలియలేదు ఇంకా అంటూ చెప్తుంటే అసహనం ఫీల్ అవుతాడు అనూప్. చనిపోయిన వ్యక్తి పేరు ఇంకా చెప్పలేదేమిటి అనుకుంటూ ఉంటాడు. హత్య చేయబడిన డాక్టర్ త్రినేత్ర గారి కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు అంటూ అతని భార్యని ఇంకా కూతుర్ని చూపిస్తారు వాళ్ళు. త్రినేత్ర అన్న పేరు వినగానే వణికే చేతులతో బుక్ వైపు చూస్తాడు. ముక్కంటి పయనం సాగాలి అన్న పదాలు చదవగానే త్రినేత్ర అంటే మూడు కన్నులు ఉన్నవాడు అని అర్థం. అంటే ముక్కంటి అనే కదా అర్థం అంటే అనుకుంటూ వాటి పదాలను మైండ్లో పేర్చుకుంటాడు వరుసగా అనూప్. భూమిజ హాస్పిటల్లో త్రినేత్ర పయనం సాగాలి అని ఆ పదాలకు అర్థం అవ్వగానే చేతిలోని పుస్తకం జారిపడిపోతుంది. అనూప్ కళ్ళల్లో తెలియకుండానే నీరు చేరుతుంది. అది చూసిన భరత్ దంపతులు కంగారు పడిపోతారు. ఏమైంది నందు, ఇప్పుడు ఎందుకు ఆ కన్నీరు అంటూ అడుగుతారు కంగారుగా. ఎమోషనల్గా తండ్రిని హగ్ చేసుకుంటాడు. ఏమైందిరా, నన్ను భయపెట్టకు అంటుంది అంజలి కంగారుగా కొడుకు వైపు చూస్తూ. తల్లిదండ్రుల కంగారు పట్టడం ఇష్టం లేక అతి కష్టం మీద తనను తాను నిలవరించుకొని తండ్రికి దూరం జరిగి సోఫాలో కూర్చుంటాడు. డాడ్ కూర్చోండి మీ ఇద్దరు, మీకు ఒక విషయం చెప్పాలి అనగానే ఇద్దరు ఎదురుగా కూర్చుంటారు. డాడ్, కొన్ని రోజుల క్రితం నా కారులో ఈ బుక్ దొరికింది అని మామ ఇచ్చింది కదా నాకు. అయితే అంటుంది అంజలి. అందులో ఏదో కవిత్వంలా ఉంది అన్నాను కదా.
అవును. అప్పుడు కవిత్వం అనుకుని వదిలేశాను. దాని అర్థం ఇప్పుడు తెలిసి బాధపడుతున్నాను అంటూ ఆ పదాలు చదివి తన తల్లిదండ్రులకు వినిపించి, ఈ పదాలకు అర్థం భూమిజ నర్సింగ్ హోంలో ఉన్న డాక్టర్ త్రినేత్రను చంపేయమని అనగానే భరత్ దంపతులు షాక్ అవుతారు. ఇప్పుడు టీవీలో ఈ న్యూస్ చూసే వరకు నాకు అర్థం కాలేదు ఈ పదాల్లో దాగున్న నిగూఢ రహస్యం. అనూప్ చెప్పిన తర్వాత నిజమే అని ఆ పదాలు మరోసారి చూసిన భరత్ దంపతులకు అర్థమవుతుంది. మరి అందాల ఆకాశాన్ని నెలవంక విరిసిన రోజు అంటే అంటూ అనూప్ అనగానే, నిన్ననే కదరా ఆకాశంలో నెలవంక మొదలైంది అంటూ అంజలి చెప్పగానే అనూప్ భరత్ ఇద్దరు అంజలి వైపు చూస్తారు. అంటే నిన్న మధ్యరాత్రిలో నిద్ర పట్టక మెలకువ వచ్చింది. వాటర్ తాగుతూ బాల్కనీలోకి వెళ్ళాను. అప్పుడు సుమారు సమయం 1 గంట అయి ఉండొచ్చు. అప్పుడే ఆకాశంలో ఉన్న అందాల నెలవంకను చూసి చాలా ప్రశాంతంగా ఉంది, ఇంకా అందంగా ఉంది అనుకున్నాను. తర్వాత కొద్దిసేపటికి బాల్కనీ డోర్ మూసి వచ్చి పడుకున్నాను. అంటే నెలవంక విరిసింది ఈ రోజే కదా, అతను చనిపోయింది కూడా ఈ రోజే అంటూ ఆ వాక్యానికి అర్థం చెప్తుంది అంజలి. అంటే ఏ రోజు ఆకాశంలో నెలవంక మొదలవుతుందో ఆ రోజు చంపేయమని చెప్పారని అర్థమవుతుంది అక్కడ ఉన్న ముగ్గురికి. మరి ఈ ఆఖరి పదానికి అర్థం ఆ అందం చూడటానికి సరిపోవు రెండు నయనాలు అనుకుంటూ ఆలోచిస్తూ ఏదో గుర్తుకు వచ్చి, డాడ్ డాక్టర్ గారు చెప్పేసిన టైం ఏమైనా చెప్పారా అంటూ అడుగుతాడు అనూప్. సుమారు మధ్యాహ్నం 2 గంటలకు అంటున్నారా. అప్పుడు ఆఖరి పదాలకు అర్థం కూడా దొరికేస్తుంది అనూప్కి. ఆ ఆఖరి పదంలో ఉన్న 2 అన్న పదం టైంను సూచిస్తుంది అని పూర్తిగా అర్థమైపోతుంది అనూప్కి. డాడ్ ఇప్పుడు పూర్తిగా అర్థం దొరికేసింది. భూమిజ నర్సింగ్ హోంలో ఉన్న డాక్టర్ త్రినేత్రని ఆకాశంలో నెలవంక విరిసిన రోజున 2 గంటలకు చంపేయమని అర్థం. ఈ వాక్యాలకు పూర్తి అర్థం ఇదే. అంతా అర్థం చేసుకున్న ముగ్గురు మౌనంగా ఉండిపోతారు. ఈ పదాల్లో ఒక మనిషి జీవితం దాగి ఉంది అని, ఎవరో ఇతను చంపేయడానికి రాసుకున్న కోడ్ వర్డ్స్ అవి అని కూడా అర్థమవుతుంది.